ఎవరిని వదిలిపెట్టం చంద్రమోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని కూడా వదిలిపెట్టం. నువ్వేదో అనుకుంటున్నావేమో, 5 సార్లు ఓడిపోయి ఈ రోజు ఎలక్షన్స్ లో గెలిచి నిన్ను కూడా వదిలిపెట్టం రేపు.
ప్రసన్న కుమార్ రెడ్డి ఎంతమంది కాళ్ళు పట్టుకున్నాడో అందరికీ తెలుసు. కానీ మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడు. నోటికి ఏదొస్తే ఎవడన్నా చెప్పి పక్కనోడు చెప్పింది మాట్లాడేది నీకు నీ బతుకంతా. భువనేశ్వరమ్మ గురించి ఇంకొకసారి ఒక మాట మాట్లాడితే ఒప్పుకునేదిలే, జాగ్రత్త.
నెల్లూరు జిల్లాలో బావా బామర్దులు ఫామ్లోకి వచ్చారు. ఒకప్పుడు జిల్లా రాజకీయాలలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉన్న వారిద్దరూ చాలా కాలం తర్వాత మళ్లీ ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. నువ్వెంతంటే నువ్వెంత అంటూ సవాళ్లు విసురుకుంటున్నారు. దీంతో నెల్లూరు జిల్లా రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఒకే కుటుంబానికి చెందిన ఈ ఇరువురు గతంలో అనేకసార్లు రాజకీయ ఆరోపణలు చేసుకున్నారు. తొలుత ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నా ఆ తర్వాత వేరువేరు పార్టీలకు మారారు. ఇక అప్పటి నుంచి ఇద్దరి మధ్య ఉప్పు నిప్పులా పరిస్థితులు మారాయి. ఇటీవల ప్రసన్నకుమార్ రెడ్డి చంద్రబాబు భార్య భువనేశ్వరిని టార్గెట్ చేసుకుని విమర్శలు గుప్పించారు. నారాయణ విద్యా సంస్థలలో Bhuvaneswari one of the partner అని చెప్పిన ప్రసన్న సంచలన విషయాన్ని బయటపెట్టారు.
నెల్లూరు జిల్లాలో నారాయణ మెడికల్ కాలేజ్ అని ఒకటి ఉంది. దాంట్లో చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీమతి భువనేశ్వరి గారు భాగస్వామి. ఆమెకు సంబంధించిన అకౌంట్స్ అన్ని కూడా డైరెక్ట్ గా భువనేశ్వరి గారే చూస్తారు. కాదంటారా మంత్రి గారు, నారాయణ గారు మీరు?
ప్రసన్న కుమార్ రెడ్డి ఎంతమంది కాళ్ళు పట్టుకున్నాడో అందరికీ తెలుసు. లక్ష్మీ పార్వతి నీకు దేవత, భువనేశ్వరమ్మ అంటే నీకు ఈర్ష్య. కానీ మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడు. నోటికి ఏదొస్తే ఎవడన్నా చెప్పి పక్కనోడు చెప్పింది మాట్లాడేది నీకు నీ బతుకంతా. భువనేశ్వరమ్మ గురించి ఇంకొకసారి ఒక మాట మాట్లాడితే ఒప్పుకునేదిలే, జాగ్రత్త.
దీనిపై సోమిరెడ్డి ఘాటుగా స్పందించారు. ఛాన్స్ దొరికినప్పుడల్లా కాకానిపై విరుచుకుపడే సోమిరెడ్డి ఇప్పుడు ప్రసన్నపై విమర్శలు చేయడంతో ఈ పొలిటికల్ టర్న్ చర్చనీయాంశంగా మారింది. భువనేశ్వర్పై అంత ఈర్ష్య ఎందుకు అని ప్రశ్నించారు. ఇక తర్వాత ప్రసన్న స్పందిస్తూ సోమిరెడ్డి స్మగ్లర్ మనస్తత్వం ఉన్నవాడంటూ రిప్లై ఇచ్చారు. ఈ ఇరువురు నేతలు ఒక్కసారిగా ఫామ్లోకి రావడంతో నెల్లూరు జిల్లా రాజకీయాలు ఎలాంటి టర్న్ తీసుకుంటాయోనని విశ్లేషకులు చర్చించుకుంటున్నారు.